ఇంతవరకు ఎవరూ చెప్పని ఎన్నో టిప్స్తో ఏ బ్రాండ్ గులాబ్ జామ్ పిండి అయినా సరే ఇలాంటి చిన్న చిన్న టెక్నిక్స్ని ఉపయోగించి చేయటం వల్ల పర్ఫెక్ట్గా వస్తాయండి. ఖచ్చితంగా చెప్తున్నానండి, hundred percent no fail recipe అండి ఇది. ఇలా నేను చేసినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి. అలా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. అంత సాఫ్ట్గా, కరెక్ట్ మెజర్మెంట్ తోటి, కరెక్ట్ సైజ్ తోటి, ఎక్కడా కూడా క్రాక్స్ అనేవి లేకుండా కరెక్ట్ రౌండ్ షేప్లో వచ్చే విధంగా ఈ వీడియోలో చెప్పున్నానండి. చూస్తున్నారు కదా ఎంత రౌండ్గా వచ్చినాయో, ఎక్కడా కూడా పగుళ్ళు అనేవి లేకుండా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో గులాబ్ జామ్ అనేది, లోపల కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. చేయకుండా మరి ఈ గులాబ్ జామ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. Welcome back to Sunny and Mokshi vlogs. నేను ఎంటీఆర్ వాళ్ళది గులాబ్ జామ్ ప్యాకెట్ అనేది తీసుకుంటున్నానండి. Buy one get one free ఉంది కదా, దాంట్లో ఒక ప్యాకెట్ అనేది తీసుకున్నాను. ఈ విధంగా ఇప్పుడు ఒక బౌల్ అనేది తీసుకునేసేయండి. బౌల్ తీసుకున్న తర్వాత ఒక మెజర్మెంట్ కోసం అనేసి ఒక కప్ తీసుకోండి. ఈ కప్పుతో నాకు వన్ కప్ పిండి అనేది వచ్చిందండి. పిండి మొత్తం నూట డెబ్బై ఐదు గ్రాములు అనేది ఉందండి. ఈ నూట డెబ్బై ఐదు గ్రాములకి సరిపడా కొలతలు అనేవి ఈ వీడియోలో క్లియర్గా చెప్పున్నానండి. ఒక్క ప్యాకెట్కి ఎంత కరెక్ట్గా వాటర్ అనేది సరిపోతుంది, ఎంత చక్కెర సరిపోతుంది అన్నీ కూడా చెప్పున్నానండి. ఎక్కడ మిస్ అవ్వద్దండి. ఇక్కడ చూస్తున్నారా, పిండి అనేది వేసుకున్న తర్వాత ఈ విధంగా నీళ్ళు అనేది చల్లుకుంటూ ఉండాలండి, పోసేయకూడదు నీళ్ళని. అలా చల్లుకుంటూ పిండిని కలుపుకుంటూ ఈ విధంగా ఎక్కువగా ప్రెస్ చేయకుండా పైనట్టుగా కలుపుకోవాలండి. చపాతీ పిండిని ఎక్కువ ప్రెషర్ చేస్తూ మిక్స్ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈ గులాబ్ జామ్ పిండిని మాత్రం వేళ్ళతోటే మనం మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ గమనిస్తున్నారు కదా, ఈ విధంగా గులాబ్ జామ్ పిండిని మనం మిక్స్ చేసుకోవాలండి. ఎంటీఆర్ పిండే కాదండి, ఏ బ్రాండ్ పిండి అయినా సరే ఇదే విధంగా మనం మిక్స్ చేసుకోవటం వల్ల గులాబ్ జామ్స్ వచ్చి క్రాక్స్ అనేవి లేకుండా నీట్గా రౌండ్గా వస్తాయి. చాలామంది గోధుమ పిండిని మిక్స్ చేసుకున్న విధంగానే గులాబ్ జామ్ పిండిని కూడా మిక్స్ చేసుకుంటారండి. అలా మిక్స్ చేసుకోవటం వల్ల పగుళ్ళు అనేవి ఏర్పడతాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి చూడటం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వచ్చేస్తుంది. ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒక చిన్న టిప్ అనేది మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఇలా చేయటం వల్ల పగుళ్ళు అనేవి రాకుండా ఉంటాయి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వన్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకునేసి మొత్తం పిండికి స్ప్రెడ్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకునేసి మూత పెట్టేసి కొంచెంసేపు అనేది పక్కన పెట్టేసుకోండి. ఒక పది నిమిషాలు అనేది పక్కన పెట్టుకోవటం వల్ల పిండి మొత్తం బాగా ఉబ్బుకుంటుందండి. ఇప్పుడు మనం ఈ పిండి అనేది నానే లోపల చక్కెర సిరప్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. చక్కెర సిరప్ని ఎప్పుడు కూడా పక్కా కొలతలతో చేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ అనేది ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకునేసేయండి. ఇక్కడ నేను కరెక్ట్ కొలతల కోసం నైన్ హండ్రెడ్ గ్రామ్స్ చక్కెరని ఈ విధంగా తీసుకుంటున్నానండి. ఇలా చక్కెరని తీసుకోవటం వల్ల కరెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువగా వేసుకోవటం వల్ల ఓవర్ స్వీట్ అనేది అయిపోతుందండి. ఇలా మనం గిన్నెలోకి మెజర్మెంట్ అనేది తీసుకోండి. ఇక్కడ మనం చక్కెర ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో అంతే క్వాంటిటీతో వాటర్ కూడా అనేది తీసుకోవాలండి. అందుకే ఇక్కడ చక్కెర అనేది ఒక గిన్నెలో వేసుకునేసి చూసుకుంటున్నానండి. ఏ గిన్నెతో అయితే మనం చక్కెర తీసుకుంటామో అదే గిన్నెతోటి నీళ్ళు అనేవి తీసుకోవాలి. ఇలా చక్కెరని వేసుకున్న తర్వాత అదే గిన్నెతోటి నీళ్ళు అనేవి కూడా తీసుకునేసేయండి. ఈక్వల్ క్వాంటిటీతో తీసుకోవటం వల్ల పర్ఫెక్ట్ సిరప్ అనేది తయారవుతుందండి. చిన్న చిన్న టిప్స్ని ఉపయోగించి మనం చేయటం వల్ల గులాబ్ జామ్ రెసిపీ అనేది చాలా బాగుంటుందండి. తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసేసేయండి. చాలా ఈజీగా అయిపోయే డెజర్ట్ అండి ఇది. ఈ విధంగా నీళ్ళని పోసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకునేసేయండి. ఫ్లేమ్ అనేది చక్కెర మొత్తం కరిగేంత వరకు కూడా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ ఉండగానే ఒక నాలుగు యాలక్కాయల్ని కూడా తీసుకునేసి పౌడర్ లాగా చేసుకునేసి వేసుకునేసేయండి. ఎప్పుడు కూడా స్వీట్ ఐటమ్స్లో యాలక్కాయల్ని వేసుకోవటం వల్ల ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా బాగా మిక్స్ చేసుకునేయాలి. చూసారా, చక్కెర మొత్తం కరిగిపోయింది. చక్కెర మొత్తం కరిగిపోయిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అనేది ఈ విధంగా బాయిల్ చేసుకున్న తర్వాత ఆ స్టవ్ అనేది ఆఫ్ చేసుకునేసేయండి. ఇక్కడ మీ ఇష్టం అండి, అలాగే కూడా మనం యూజ్ చేసుకోవచ్చు చక్కెర సిరప్ని. ఇక్కడ నేను చక్కెర సిరప్ని ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే యాలక్కాయల్ని అక్కడక్కడ వస్తుంటే మా బాబు తినడండి. అందుకే ఈ విధంగా నేను ఫిల్టర్ అనేది చేసుకుంటున్నాను. యాలక్కాయల ఫ్లేవరు ఎలాగూ మొత్తం ఆ చక్కెర సిరప్లోకి పోతుంది. తినేటప్పుడు యాలక్కాయలు అనేవి అడ్డు రాకుండా ఉంటాయి. అందుకే ఈ విధంగా ఫిల్టర్ అనేది చేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు ఇష్టమైతే ఇలా చేసుకోండి, లేదంటే డైరెక్ట్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్న చక్కెర సిరప్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గులాబ్ జామ్ పిండిని చూడండి ఎంత బాగా ఉబ్బుకుందో. ఇప్పుడు మళ్ళీ ఒకసారి పిండిని మొత్తాన్ని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నాను కదా, ఎక్కువగా ప్రెషర్ అనేది లేకుండా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం బాల్స్ అనేవి తయారు చేసుకుందామండి. అందుకనేసి కొంచెం ఆయిల్ అనేది ఈ విధంగా నేను పక్కన పెట్టుకుంటున్నాను. చూస్తున్నారా, ఆయిల్ అనేది అరచేతిలో కొంచెం ఇలా పూసుకునేసి అలాగే వేళ్ళకి కూడా కొంచెం పూసుకొని చిన్న చిన్న ఉంటలని తీసుకోండి. ఎక్కువ పెద్ద ఉంటల్ని తీసుకోవటం వల్ల లోపలంతా వేగదండి, పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. చిన్న చిన్న బాల్స్ని మనం తయారు చేసుకోవటం వల్ల లోపల కూడా కరెక్ట్గా ఉడుకుతాయండి. విధంగా పిండిని తీసుకొని అరచేతిలో పెట్టుకోవాలండి. ఇలా అరచేతిలో పెట్టుకునేసి clock wise anti clock wise ఈ విధంగా ప్రెస్ చేస్తూ పిండి అనేది రౌండ్ షేప్లో వచ్చే వరకు మనం రౌండ్ అనేది తయారు చేసుకోవాలండి. వీడియోలో నేను ఇక్కడ చూపిస్తున్నాను, గమనిస్తున్నారు కదా, పిండి అనేది తీసుకునేసి clock wise anti clock wise ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్ చేసుకున్నామంటే కరెక్ట్ షేప్ అనేది వస్తుందండి. ఇక్కడ ప్రెస్ చేసుకునే విధానంలోనే మనకి పగుళ్ళు అనేవి రాకుండా ఉంటాయండి. చూస్తున్నారు కదా, చక్కగా రౌండ్ అనేది వచ్చేసింది. ఎక్కడా కూడా క్రాక్స్ అనేవి లేకుండా ఉన్నాయి. చూస్తున్నారు కదా, మీకు మళ్ళీ ఇంకోసారి కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పిండి అనేది తీసుకొని అరచేతిలో ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ మనం రౌండ్ చేసుకోవటం వల్ల ఎక్కడా కూడా పగుళ్ళు అనేవి రాకుండా ఉంటాయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఇలా మనం చేయటం వల్ల పగుళ్ళు అనేవి రాకుండా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ విధంగా అన్ని బాల్స్ని కూడా నేను తయారు చేసుకున్నాను. ఇక్కడ నాకు thirty five to forty balls అనేవి వచ్చాయండి. రెడీ చేసి పెట్టుకున్న ఉంటల్ని పక్కన పెట్టుకునేసేయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అనేది పెట్టుకునేసేయండి. ఎప్పుడు కూడా గుంట కడాయిని తీసుకోండి, అప్పుడే రౌండ్ షేప్ అనేది అలాగే ఉంటుంది. వెడల్పాటి కడాయి తీసుకోవటం వల్ల రౌండ్ షేప్ అనేది కొంచెం చేంజ్ అయిపోతుందండి. ఇలా గుంటగా ఉండే కడాయిని తీసుకొని ఆయిల్ అనేది వేసుకోండి. ఎప్పుడు కూడా డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది కొంచెం పడుతుందండి. ఈ విధంగా ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకోవాలండి. మరీ ఎక్కువ ఉంటలు అనేవి వేసుకోవద్దు. ఒక పది ఉంటల్ని వేసుకునేసి డీప్ ఫ్రై అనేది చేసుకునేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసి ఒక పది ఉంటల్ని నేను డీప్ ఫ్రైకి వేసుకుంటున్నాను. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఉంటల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. అలాగే వేసేయకూడదు. ఒక్కొక్కటిగా వేసుకోవటం వల్ల షేప్ అనేది ఎక్కడ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా ఒక పది ఉంటల్ని వేసుకున్న తర్వాత వెంటనే గెరిటతోటి కలపకుండా ఒక రెండు నిమిషాలు అనేది సిమ్లోనే ఉంటల్ని బాగా వేగనివ్వండి. ఈ విధంగా కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు, ఇలా కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత గెరిటతోటి ఒకసారి అటు సైడ్కి తిప్పుకోండి. ఇప్పుడు చూడండి, గెరిట అనేది పెట్టిన వెంటనే ఒక్కొక్కటిగా ఎంత బాగా డివైడ్ అయిపోతుందో, ఎక్కడా కూడా ఒకదానికొకటి అతుక్కోకుండా చక్కగా వచ్చాయి. చూస్తున్నారు కదా, షేప్ కూడా రౌండ్గా, అలాగే పగుళ్ళు అనేవి కూడా ఎక్కడా కూడా లేవండి. మీరే గమనిస్తున్నారు కదా. ఇలా చిన్న చిన్న టిప్స్ని ఉపయోగించి చేయటం వల్ల పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. అలాగే లోపల కూడా సాఫ్ట్గా ఉంటుందండి, కరెక్ట్గా ఉడుకుతుంది. ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్న ఉంటలన్నింటినీ కూడా ఒక పది పది ఉంటల్ని వేసుకుంటూ నిదానంగా సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారా, కలర్ అనేది చక్కగా చేంజ్ అయిపోయింది, బాగా ఉడికిపోయాయండి. మనం ఒక్కొక్కటిగా తీసుకునేసేయండి, బాగా వేగిపోయాయి. ఇప్పుడు వేగిన ఈ ఉంటలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసేయండి. ఇక్కడ నేను చూపించిన విధంగా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసేయండి. వెంటనే సిరప్లో వేయకూడదండి, ఒక ఐదు నిమిషాలు అనేది ఆరనివ్వాలి. వీటన్నింటినీ తీసుకున్న తర్వాత ముందుగా నేను రెడీ చేసి పెట్టుకున్న ఉంటల్ని ఇంకొక పది ఉంటల్ని కూడా వేసుకునేస్తున్నాను. కొంతమంది ఏం చేస్తుంటారంటే ఆయిల్లోంచి తీసేసి వెంటనే కూడా చక్కెర సిరప్లో వేస్తూ ఉంటారండి. అలా వేయటం వల్ల కూడా ఉంటలు అనేవి విరిగిపోతూ ఉంటాయి. అలా ఎప్పటికీ వేయకూడదండి. ఆయిల్లోంచి తీసిన ఒక ఐదు నిమిషాలు అనేది బాగా ఆరనివ్వాలి. అలా ఆరిన తర్వాతే చక్కెర సిరప్లో వేసుకోవాలండి.
ఈ విధంగా నేను రెడీ చేసుకున్న బాల్స్ అన్నీ కూడా ఒక మూడు నాలుగు ట్రిప్పులకైతే వచ్చాయండి. అన్నింటినీ కూడా మంట అనేది సిమ్లో పెట్టుకొనే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టి వేయించుకోవటం వల్ల పైన కలర్ మారిపోతుంది, లోపల మాత్రం అలాగే పచ్చిగా ఉండిపోతుందండి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవటం వల్ల పైన సరే లోపల అయినా సరే కరెక్ట్గా ఉడుకుతుంది, కలర్ కూడా కరెక్ట్గా వస్తుందండి. చూస్తున్నారు కదా, మళ్ళీ కూడా ఇంకొక ట్రిప్ అనేది వేసేసి ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా వేయించుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా వీటన్నింటినీ కూడా రెడీ చేసుకునేసి ఇప్పుడు చక్కెర సిరప్లో వీటిల్ని వేసుకుందామండి. ఒక ఐదు నిమిషాలు ఆరిన తర్వాతే చక్కెర సిరప్లో వేసుకోవాలండి. మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను. చక్కెర సిరప్ అనేది వెడల్పాటి గిన్నెలో వేసుకోండి, అప్పుడే బాల్స్ అనేవి అతుక్కోకుండా సిరప్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంటాయండి. ఉండలన్నింటినీ కూడా చక్కెర సిరప్లో వేసేసి ఒక ఇరవై నిమిషాలు అనేది బాగా నాననివ్వండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామున్స్ అనేవి రెడీ అయిపోయింది. గులాబ్ జామున్స్ని నైట్ మొత్తం కూడా నానపెట్టేసి మరుసటి రోజు తినటం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపో.